గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్కార పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. లోకమాతపిత పార్వతీ పరమేశ్వర వీరభద్ర భద్రకాళి మాత నమో నమః. లోకమాతపిత పార్వతీ పరమేశ్వర ఉమేశ్వర జయ వీరభద్ర స్వామి. ఏమన్నా ఆంధ్రప్రదేశ్లో జరిగే చిత్ర విచిత్రాల ఎలక్షన్ దగ్గరకు వచ్చే కొద్దీ ఎంత డ్యామేజ్ చేయాలో ప్రత్యర్థుల్ని, చంద్రబాబుని కానీ పవన్ కళ్యాణ్ని, జనసేన కూటమిని, టీడీపీని, బీజేపీని చాలా విచిత్రంగా ఉంటుందన్న. ఎందుకంటే జనాలు ఇంకా ఎట్లా అనుకుంటున్నా, ఒక్కసారి నమ్మిన దానికి ఐదేళ్ళు నరకం చూపించింది జనాలు మర్చిపోరు నాన్న. ఏది మర్చిపోరు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. చాలా తెలివైన వాళ్ళని. ఇప్పుడు వీరభద్రులు సైనికులు ఉండేది మనం చూసినాం కదా. హిందువులు ఎంత చైతన్యం ఉండదని నీకు రామ మందిరం ఏర్పడదా, వీరభద్రుడు నేర్పిస్తున్నాను నాన్న. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా, ఇప్పుడు తెలంగాణలో కూడా మాయలో ఉండారు. అందుకే అన్ని సీట్లు ఇచ్చినారు ముప్పై నాలుగు పైనే టీఆర్ఎస్కి. కానీ మా నాయన ధర్మాన్ని గెలిపించడానికి కోసము ఎట్లా గెలిపించి దొరల పాలన అంతం చేసి రోడ్డుకి ఎట్లా వేసినాడో, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్తోనా, లిక్కర్ స్కాములతోనా, ఇంకా రకరకాలు ఉన్నాయి వాళ్ళ స్కీములు. భూములు మీద చాలా ఉండాలి రకరకాలుగా. అవన్నీ ఒక్కోసారి తప్పు చేయాలంటే భయపడాల. మొత్తం రోడ్డుకి ఆస్తులను జప్తు చేస్తాడు మా నాయన. మీ వ్యవస్థలు కాపాడొచ్చు అనుకుంటున్నారేమో, మా నాయన వచ్చేది వీరభద్ర వీరభ సంతరాలై దిశానిర్దేశంతో వ్యవస్థలు ఎట్లుంటావో చూపిస్తాడు. ఇంకొకసారి తప్పు చేయాలంటే ఏ రాజకీయ నాయకుడైనా, ఐఏఎస్ ఐపీఎస్లైనా తప్పు చేయాలంటే భయపడాల. ఇప్పుడు ఇంతకుముందు మన అడిషనల్ డీజీపీగా ఆయన పనిచేసిన తెలంగాణ ప్రభాకర్ రావు గారు ఇప్పుడు అమెరికాలో పోయి ఉన్నారు. ఇప్పుడుండే ఈ అధికారులు ఆంధ్రప్రదేశ్ అధికారులు కూడా ఎన్ని ఫో ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగింది, జరుగుతున్నది, అన్నీ తెలుసు. చాలా వరకు కొద్ది లీక్ వచ్చింది, కానీ అట్లే బయట కప్పేసి, ఎందుకంటే అధికారులు మాట్లాడే ధైర్యం లేదు. ప్రభుత్వం కుప్పకూలితే అప్పుడు తెలుస్తుంది ఎన్ని అవినీతి భాగోతాలు, ఎన్ని లక్షల కోట్లు అప్పు చేసినా అన్నీ తెలుసు నాన్న. దగ్గరలో ఉంది వీరభద్రన ఉండేది. మీరు అనుకుంటున్నారేమో చంద్రబాబుకి మిమ్మల్ని ఏం చేయలేడు, పవన్ కళ్యాణ్ ఏం చేయలేడు, నరేంద్ర మోడీ కూడా ఏం చేయలేడు, కానీ వీరభద్రుడు ఎవరిని వదలడు. నువ్వే కోరినావు కదన్నా ఐదేళ్ళ కింద చంద్రబాబు ఇంకా ఎలక్షన్లు వచ్చే ముందర ఒక పది ఇరవై దినాల ముందు ఏమంటివి, సిఐడి ఎంక్వైరీ కావాలా, నారాసుల చరిత్ర, వివేకానందని చంపినాడు మా నాయన రాజశేఖర రెడ్డి, మా తాత రాజారెడ్డి, ఇన్ని చెప్తే మళ్ళీ ఒక్కటి ఇప్పుడు మరి నారాసుల చేత ఇప్పుడు ఐదేళ్ళు నీ దగ్గర ఉండే ఏం నిరూపిస్తుంది? సిఐడి సంజయ్ గారు ఏం చేసినారు? స్కిల్ స్కామ్ కేసులో నాలుగు వందల కోట్లు, మూడు వందల కోట్లు, అన్ని కోట్లు, లాస్ట్కి ఇరవై కోట్లు చిల్లర, అది కూడా ఇంకా ఇంతవరకు ఏం చేయలేకపోయినారు. ఒక కేసు పెట్టి జైలు పంపించి దొంగ అంటే నలభై ఎనిమిది వేలు ఈడీ జప్తు చేసుకొని పన్నెండు ఎఫ్ఐఆర్ల దగ్గర పది పైన ఎఫ్ఐఆర్లు, ఇప్పటికి ఇంకా వాయిదాలకు తిరుగుతున్న మూడు వేల పైన అయితే అదొక కేసు, పదిహేను నుంచి బెయిల్ మీద ఎట్లా వస్తుంది, ఇవన్నీ ఉన్నాయి నాన్న. గతంలో పరిటాల రవి గారిని, గతంలో వంగవీటి రంగా గారిని అందరిని సంపాదనలందరూ మీ నోటి నుంచి మీరే చెప్తున్నారు. అసలు వంగవీటి రంగా గారిని ఎవరు చంపారు అప్పట్లో ఎవరికి తెలియదు. ఎన్టీఆర్ మీద వేసినారు, తర్వాత చంద్రబాబు మీద వేసినారు. అప్పట్లోనే దేవినేని నెహ్రూ గారు చంపిన ఆయన సహకరించింది ఎవరో, బాంబులతో దాడి చేసిన రాజశేఖర్ గారి పేరు అనుకోకుండా వచ్చింది బయటికి. పాపం అసలు ఎవరికి తెలియదు.
అన్నీ బయటకు వేసుకుంటున్నారు. మా నాయన ఎవరిని వదలడు. గాంధీ తాతది చరిత్ర చెప్తాడు, నెహ్రూ తాత చరిత్ర చెప్తాడు, ఇందిరాగాంధీ చరిత్ర చెప్తాడు, రాజీవ్ గాంధీ చరిత్ర చెప్తాడు, సంజయ్ గాంధీ చరిత్ర చెప్తాడు, మన అందరి చరిత్రలు చెప్తున్నాడు. ఎవరిని వదిలేదు ఉండదు. ఇప్పుడు లాస్ట్ టైము యూపీలో సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఎట్లా చక్రం తిప్పినారు పదేళ్ళు. ఇప్పుడు పదేళ్ళ తర్వాత వాళ్ళ పరిస్థితి ఎందుకు ఇట్లా అయింది? మోడీ నుంచి కాలేదు. మోడీతో ఏమవుతుంది, యోగితో ఏమవుతుంది? దిగింది వీరభద్రుడు. వీరభద్రుడు కనుసన్నల్లో నుంచి మోడీ నడుస్తున్నాడు, ఆయన ద్వారా యోగి గారు నడిపిస్తున్నారు. ఇంత తేలా మన ఆయన నడిపిస్తున్నాడు, వాళ్ళు బొమ్మలు చేసి ఆడిస్తున్నాడు. వాళ్ళ శక్తి జాలితే అదే వీళ్ళ ముందు నిలబడేకి. ఒకప్పుడు ఆదిత్యనాథ్ యోగి గారు ఎంపీ ఉన్నప్పుడు ఎట్లా ఏడిచినారు పార్లమెంట్లో చూసినాం కదా. ఈరోజు ఆయనకి అంత ధైర్యం ఎట్లా వచ్చింది? ఒక సన్యాసికి ఈరోజు ఏ రాష్ట్రంలో జరుపుకున్న లా అండ్ ఆర్డర్ ఎట్లా అమలు అవుతుంది? వీరభద్రుడు సైని వీరభద్రుడు సైనికుడు కాబట్టి ఆయన వీరభద్రుడు నడిపిస్తున్నాడు. మళ్ళా మోడీకి యోగికే భయపడితే మళ్ళీ మన ఆయన వీరభద్రుడు స్వయంగా వీరభద్ర వీరభోగ వసంతరాల వచ్చి అమరావతి రాజధాని చేసుకుని దిశానిర్దేశంతో ఈ ప్రపంచాన్ని శాసించి ఈ దేవలోకంలో ఉండే అమరావతిని కింద వేసి పాలించి అన్నిట్లోన సిరుల్లో కానీ, పాడి పంటల్లో కానీ, ధర్మంలో కానీ, స్త్రీ పురుషులు గౌరవాల్లో కానీ, భారతదేశం సాంప్రదాయాల్లో కానీ, ఉమ్మడి కుటుంబాల్లో కానీ భారతదేశం విశ్వగురువు చేసి ప్రపంచ దేశాలని మా నాన్న పాదాల కాడ చేర్చుకొని ఎట్లా పాలిస్తాడు చూదురా నాయన. మనం ఎవరిని అడుక్కునే అవసరం లే, మన దగ్గర ధర్మం ఉంది, మన దగ్గర సనాతన ధర్మం. ఒకప్పుడు మనం నాలుగు యుగాలు రా నాయన, మనది చాలా ప్రాచీనమైనది మన దేశం. ఈ తెలక మన మన వచ్చిన ప్రచండ మతాలు ఎన్నో బౌద్ధ మతాలు అన్నీ పోయినాయి. ఇప్పుడు వలస వచ్చిన ఈ ముస్లిం మతము, ఈ క్రైస్తవ మతం బ్రిటిష్ వాళ్ళ నుంచి వచ్చింది. వీళ్ళు మేము అంత ప్రాచీనము ఇంత ప్రాచీనము, శివపార్వతులే లేరంటారు, అల్లా ద్వారా సృష్టించినారంటారు, ఈయన యేసు ప్రభు ద్వారా సృష్టించినారంటారు. అన్ని పలికించడానికి మన ఆయన వస్తున్నారు. స్వయంగా వీరభద్ర వీరభోగ వసంతరాలు వచ్చి సమాధానం చెప్తాడు. సైన్స్కి దేవునితోనే పోటీ పడుతున్నారు కదా. సైన్స్ అంటే ఏమి? సైన్స్ ఎవరు మనిషి నుంచి వచ్చింది, కానీ సైన్స్ గొప్ప అని చెప్తున్నారు. మన ఆయన వచ్చి సైన్స్ లేకుండా సైన్స్ చేయలేకుండా మన ఆయన చేసి చూపిస్తాడు. గతంలో నాకు ఒక కోరిక ఉంది, ఇప్పుడు మా ఆయన వీరభద్రునికి ఒకటి అడుగుతా. ఇంతవరకు చాలామంది వ్యక్తుల్లో నాకు ఎక్కువ ఆకర్షించబడింది కర్ణాటక చెందిన బెంగ్ కర్ణాటక సినీ యాక్టర్ పునీత్ రాజ్ కుమార్ గారు. ఎందుకంటే ఆయన్ని చాలా ఇప్పటి వరకు మరలేకపోతున్నారు. ప్రతి ఒక్క సినిమాలో జ్ఞాపం చేపిస్తారు. తర్వాత ఎక్కడ చూసినా ఆయన అంటే ఒక ప్రత్యేక ప్రేమ, అజాత శత్రులాగా ఆయన శరీరంతో రావాలి పైనుంచి కిందికి. అది నా కోరిక. అది మా నాన్న వీరభద్రుడు నిరూపిస్తే అప్పుడు దైవశక్తి ఉందనేది నిరూపించే టైం వస్తుంది. ఒక పెద్ద డిబేట్ కూడా జరుగుతుందన్న, ప్రపంచ మేధావులందరూ వచ్చి కూర్చోపెట్టి మా నాయన సమాధానాలు చెప్తాడు.
సనాతన ధర్మం ఏమి, హిందువులేమి, ముస్లింలు ఏమి, క్రైస్తవులేమి, ఎవరు సనాతనము, ఎవరు పురాతనము, ఎవరు భాష, ఎవరు ఏమి, ఎవరు ఎట్లా అన్నీ ఆయన చెప్తేనే అర్థమవుతుంది. లేకుంటే వీళ్ళకి సమాధానం చెప్పగలమా? ఇప్పుడుండే మూర్ఖులకి, ఇప్పుడుండే నాస్తికులకి కానీ ఒకరు వస్తారు మా మతం గొప్ప అంటారు ముస్లింలు, వీళ్ళు వస్తారు అల్లానే అన్ని ఆరాధ్య దైవం అంటారు, వీళ్ళు వస్తారు క్రైస్తవులు మా దేవుడే పరలోకం ముందే కడిగేసి పడేస్తాడు సర్పులు వేసి అంటారు. మళ్ళీ మనం ఏమంటాము? నరకము స్వర్గం అంటాము. మళ్ళీ ముగ్గురికి తీర్చాలంటే సాక్షాత్ ఆ పరమశివుడు వచ్చి సమాధానం చెప్తేనే అప్పుడు అందరు సాటిస్ఫైడ్ అవుతుంది. ఆ పరమ పరమశివుడు చెప్తే ఎవరికైనా ఎదురుంటుంది ఇంకా అంతే సమాధానం ఉంటుంది. ఏమన్నా ఇప్పుడు మన జగన్ గారు కోరినారు కదా, వివేకానంద కేసులో ఏం చెప్పినాడు? ఐదేళ్ళు మాట్లాడలే, ఇప్పుడు లాస్ట్లో వచ్చి ఇప్పుడు ఎలక్షన్లో చెప్పాలి కదా సమాధానము. మా చిన్నాయన్ని ఎవరు చంపారో అందరికీ తెలుసు, చంపిన వాళ్ళకి వాళ్ళకి తెలుసు, పైన భగవంతునికి తెలుసు, చనిపోయిన మా చిన్నాయనకి తెలుసు, ఈ జిల్లా ప్రజలకు తెలుసు. వాళ్ళ పులివెందుల ప్రజల మీద భారం వేసినాడు. ఇప్పుడు నువ్వు అనుకున్నట్లు యేసు ప్రభు మాట్లాడతారు లేదు నాకు తెలుదు, అల్లా మాట్లాడతారు లేదు తెలుదు, మా రాముడు మాట్లాడతారో లేదు తెలుదు, మా దేవుళ్ళు మాట్లాడతారో లేదు తెలుదు, కానీ మా నాయన వీరభద్రుడు మాట్లాడతానన్న పలికే దేవుడైనాడు. అందుకే ఆల్రెడీ నీ కేసు ఎప్పుడో కొట్టిపడేయాల. కేంద్రం అనుకుంటే నువ్వు అనుకుంటే నీ అధికార బలం ఉందా, ఈ అరాచక బలం ఉందా, ఎప్పుడో సాగిపోవాలి. ఎందుకు ఇది లేచి లేపి కూర్చోపెడుతున్నాడు మా నాయన? ఈరోజు దస్తగిరి ఎవరు? మీ ఓడే, డబ్బు కోసం చేసినవాడే. ఈరోజు ఏమి టీడీపీ అధికారంలో లేదు, ఆయన అప్రూవ్గా మారి మీకు దొంగ సాక్ష్యాలు చెప్పడానికి ఉండేది మీ ప్రభుత్వమే. మీరు ఆయనని చంపుతారని తెలుసు, ఆయన చావుకి ఎదురొడ్డి పోరాడుతున్నాడు. సత్యం ముందర నిజాన్ని బతికించాలా, ధర్మాన్ని వెతికించాలని అది మన ఆయన వీరభద్ర ఆయన తోడుకుంటూ చేపిస్తున్నాడు. ఆయనకు వకీళ్ళు కూడా కోర్టులో వాదించకుండా బెదిరించి చాలామందిని మాన్పించినారు. మళ్ళీ శ్రావణ్ కుమార్ గారితో వాదించిపించి బయలు తెప్పించినారు. అప్పుడు ఇవన్నీ మా నాయన వీరభద్ర నడిపిస్తున్నాడు. వాళ్ళకే కంపం పడుతుంది, ఏం చేయాలో వీడిని ఎట్లా చేయాలని. ఏమని చేస్తే వాళ్ళ మీదకి వస్తుంది. ఇప్పటికే చిక్కుముళ్ళు బంధించుకోపోతున్నాయి. <laughs> వీరభద్రుడు ఎట్లా ఆడిస్తాడు చూస్తున్నానా? ఏమన్నా జగన్ దేవుడు మాట్లాడాలనుకుంటే ప్రతి ఒక్కదానికి అంటావు కదా, పైన దేవుడు ఉన్నాడు, కింద మీరు ప్రజల బలం ఉంది, మా కృష్ణ పరమాత్ములు, నువ్వు అర్జునుడు. ఎవరు కృష్ణ పరమాత్ముడు? దానవ రూపంలో ఉన్న మనిషి నాయన నువ్వు. లోపల బయట చిరునవ్వుతూ ఉంటావు, లోపలంతా ఎంత కాలుష్యం ఉంటుందో తెలుసు కదా. తండ్రి చావుని క్యాచ్ చేసుకోవాలని పదవి కావాలని కోరినావు. తండ్రికి చావు కారణమని రిలయన్స్ వాళ్ళ మీద దాడి చేపించి ఇప్పుడు వాళ్ళకే రాజ్యసభ సీట్ ఇచ్చినావు. మీ చిన్నాయన నా కొడుకు కదా, ఉండేది ఒక్కడే, మా అన్న కొడుకు అయితేనేం నా కొడుకు అయితే వంశోద్ధారకుడని జోలపాటి నిన్ను ఎత్తుకొని ప్రేమిస్తే ఈరోజు ఆయన ప్రాణాలు పోయడానికి ఎంత నువ్వే కారణమైనావు. నీ చెల్లి నా అన్న నా అన్నని పాదయాత్ర చేసి నా అన్న గెలుపు కోసం చంద్రబాబును విమర్శించి లేనిపోని అబద్ధాలు చెప్పి ఆ యేసు ప్రభువుల్లో అపచారం చేసుకుంది ఆమె అబద్ధాలతో. కానీ నిజం తెలుసుకొని ఇప్పుడు ఆ దేవుడు మా నాయన వీరభద్రుడు ఆమె రూపంలోనే చెప్పిస్తున్నాడు నిజాలన్నీ.
తెలంగాణలో కేసీఆర్ మీద అయినా ఆంధ్రప్రదేశ్ జగన్ మీద అయినా ఒక ఆడపిల్ల వచ్చి మాట్లాడుతుంటే సిగ్గు తెచ్చుకోవాలి మనం. ఎందుకంటే మీకు ఎవరితో మాట్లాడితే, ఎందుకంటే ఆడవాళ్ళని ఎక్కువ ద్వేషిస్తారు కదా మీరు, ఆడవాళ్ళతోనే రాజ్యం ఏల్పిస్తారు, ఆడవాళ్ళు ఇంట్లో వాళ్ళు పోయి రాజకీయాలు చేస్తారు కదా, చిటికెళ్తే స్త్రీలు చేస్తారు. ఇప్పుడు నెల్లూరు ప్రభాకర్ రావు గారిని స్త్రీని తెచ్చినారు. ఏమి వ్యక్తిగత విషయాలు ఎందుకు నాయన మీకు? మీరు పోరాడాల్సింది ప్రజాక్షేత్రంలో. ప్రజాక్షేత్రంలో వాళ్ళ క్యారెక్టర్లు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ క్యారెక్టర్లు బాగాలంటే ప్రజలు ఓటేయరు. ఈరోజు ఏ క్యారెక్టర్లు ఎవరు ఎంత స్వచ్ఛశీలుగా ఉండారు, ఏమంత ధర్మంగా ఉండారు అందరూ. ఇన్ని రోజులు ఉండరేమో, నాటకాలు ఆడరేమో, మోసం చేసిరేమో, అప్పుడు ప్రజలు అమాయకులు. ఇప్పుడు వీరభద్ర సైనికులు. ఇప్పుడు వీరభద్రుడు ఉండేది ప్రజలు మోసపోవచ్చు, వ్యవస్థలు మోసపోవచ్చు, కానీ వీరభద్రుడు సాక్ష్యాలతో సహా తిరిగి నీకు ఇస్తాడు. నువ్వు ఏది ఇస్తా తిరిగి ఇస్తాడు. ఇప్పుడు ప్రతి ఒక్కటి నీకు తిరిగిస్తున్నాడు. అర్థమవుతుందా నీకు? అన్నీ తిరిగిస్తాడు. కేంద్రంలో పెద్దలు మోడీ, అమిత్ షా గారు మీకు కూడా తిరిగిస్తాడు మా నాయన, సందేహం అవసరంలే. భారతీయ జనతా పార్టీ ధర్మమైన పార్టీ, అది భారతదేశం కోసమే పుట్టిన పార్టీ, దాంట్లో సందేహం అవసరం లేదు. భారతీయ అంటే భారతదేశం, జనత అంటే ప్రజలు పార్టీ, భారతదేశానికి సంబంధించిన పార్టీ. కానీ గతంలో ఎంతమంది ఆర్ఎస్ఎస్ కనుసన్నలో నడుస్తూ లాస్ట్కి అద్వానీ వరకు బీజేపీ పార్టీ, వాజ్పేయి పార్టీ వరకు ధర్మమైన పార్టీ. ఎందుకంటే ఒక్క ఓటు తక్కువ వచ్చింది వాజ్పేయి గారికి, ఒక్క ఓటు పార్లమెంట్లో ఒక్క ఓటు దొరకదా? ఒక్కరికి ఒక మంత్రి పదవి ఇస్తే ఓటేస్తారు, అది కూడా అవసరం లేదు. రాజకీయాలకు విలువలు ఉండాలా, ప్రజాస్వామ్యానికి విలువలు ఉండాలని చెప్పి ఒక్క ఓటు దిగిపోయి చరిత్రలో నిలిచిపోయినాడు వాజ్పేయి గారు. అటువంటి జనతా పార్టీలో, భారతీయ జనతా పార్టీలు ఈరోజు మోడీ, అమిత్ షా గారు ఏం చేస్తున్నారు? క్షమిస్తామా? ధర్మం తెలిసినోడు క్షమిస్తాడా? వాళ్ళు హిందువులకి మీరు సపోర్ట్ అనుకుంటారు, పిచ్చోళ్ళు మీరు. నుపుల్ శర్మ విషయంలో ఏం చేసినారు? టైలర్ ఆయన హత్య విషయంలో ఏం చేసినారు? నిజంగా భయం ఉంటే ఇట్లా చేస్తారా? అందుకే వాళ్ళు గుణపాఠం నేర్పినాడు. బెంగళూరులో పోయి ఏమైంది జరుగుతుంది తెలుసు కదా, తెలంగాణలో ఏమైంది తెలుసు కదా, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు అరెస్ట్ చేయడానికి కారణం ఎవరు? తొక్కేకి పోయి వాళ్ళే చేతికలు పడినారు కదా. మళ్ళీ చంద్రబాబు పైకి లేసేదాకా మళ్ళీ వచ్చి ఎవరు పొత్తులు పెట్టుకున్నారు? చంద్రబాబు మా అమాయకుడు కాదు పొత్తులు పెట్టుకోవడానికి. మా నాయన వీరభద్రుడు ఆ డ్రామా నాటకం ఆడిస్తున్నాడు. ఎందుకంటే కేంద్రం అవసరం ఉంటుందేమో బలగాలు రాజకీయం ఎలక్షన్ సజావుగా సాగాలని. కానీ మా నాయన వీరభద్రుడు ఎంతమంది అడ్డుకున్నా ఎలక్షన్స్ శాంతితోన ధర్మంతోన, ఒకవేళ కొంతమంది అమ్ముడిపోయినా, కొంతమంది ఆ ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళు ఓట్లు వేసినా ఆ ఓటు ఎవరు పడాలో మా నాయన తెలుసు. ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళకి విజయం ఉంటుంది, ధర్మందే జయం.
గతి తప్పినప్పుడల్లా మనిషిని లే మనిషి ద్వారా తీర్పు ఇవ్వాలనుకుంటే మన ప్రపంచాలు ఏమవుతుందో తెలుసా? ఇండియా పాకిస్తాన్ ఏర్పడ్డా, బంగ్లాదేశ్ పక్కవే, శ్రీలంకకి భాగం పక్కకి ఇస్తుంది, చైనా వానికి ముప్పై మూడు చదరాల భూమిని త్యాగం చేసి నెహ్రూ గారు. ఉనబ్బు సొమ్ముని త్యాగం చేస్తారా మీరు? ఎవరి సొమ్ముని త్యాగం చేస్తారు? ఈరోజు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిదీసే మీరెవర్రా? సరిగానే విడిదీశారా కాంగ్రెస్? చించి పెట్టి కుప్పడి పెట్టినారు కదరా. ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేశారు కదా మీరు. భూస్థాపితం ఇంకా ప్రపంచం మా శాపం తగిలి మీరు అసలుకి పైకి లేకుండా అయిపోతారండి. కనీసం మాట్లాడి తెలంగాణ నుంచి ఐదు లక్షల కోట్లు ఇచ్చింటే మేమే ఏర్పాటు చేసుకుంటుంటే మీరు రాజధాని. ఏం మాకేమంత గతి లేదు, మేము మాది మాది అని సినీ పరిశ్రమ తీసుకుపోయి రామోజీ ఫిలిం సిటీ ఎవరు? మా ఆంధ్ర ఆయన ఆయన మాది అనుకొని చేసినాడు. ఇట్లా అవుతుందంటే ఇక్కడే పెడుతుండే. మా రామారావు గారు ఎవరు? ఆంధ్ర ఆయన ఆయన మనదిరా సమైక్యాంధ్ర, మన తెలుగులందరూ ఒకటే అని చెప్పి సినీ పరిశ్రమ మద్రాసు నుంచి హైదరాబాద్ తెప్పించి పరిశ్రమలు ఎంతో పరి తెలిసిన వాళ్ళందరినీ తొలకొచ్చి హైదరాబాద్లో పెట్టేసి పొద్దు అన్ని రకాలుగా డెవలప్ అయ్యి వాణిజ్యపరంగా డెవలప్ అయ్యి విశ్వనగరం అయింది. కాబట్టి ఇప్పుడు కంచెల ఇది కేసీఆర్ పాలించే తప్ప పాలన, కేటీఆర్ పాలించే తప్ప పాలన. డబ్బుంటే ఎవరైనా పాలిస్తారా? ఏమి లేకున్నప్పుడు క ఉత్త నేలలోన కొండలు గుట్టలు ఉండేదాన్ని రాజధాని చేసి పాలించడం గొప్ప. అందుకేరా తెలంగాణ పిత ఎవరు? కేసీఆర్ కాదు. అందరు ఇన్ని దాంట్లో చేసుకుని తినేది గొప్ప కాదు. తెలంగాణ ఇవ్వాలంటే స్వార్థపూరితంగా ఇచ్చింది ఇది. లాస్ట్కి మా నాయన వస్తాడు కదా, మళ్ళీ అఖండ భారత్ చేసేటప్పుడు ఇవన్నీ కులాలు మతాలు అన్నీ కలిపేటప్పుడు ఇవన్నీ ఉంటారా నాను నువ్వు అని మనిషి మనిషిలాగా బతకాలంటాం. పైనుంచి వచ్చేటప్పుడు స్త్రీ పురుషుల్లాగా వస్తాం. ముస్లింలో పుట్టి ముస్లిం అయినాం, క్రైస్తవులు పుట్టి క్రైస్తవులు అయినాం, హిందువులో పుట్టి హిందువు అయినాం. అన్నీ మనం మతాలు మనం సృష్టించుకునింది. నామదారులు, మోటా వాళ్ళు, రకరకాల ఆ ఆ ప్లేస్ ఈ ప్లేస్ అన్ని కుళ్ళు కుతంత్రాలు ఎక్కువ ఇట్లా తయారైపోయినాం. అందుకే మనకందరూ గుణపాఠం నేర్పిస్తాడు జగన్ గారు. మీకు సమాధానం ఇస్తాడు మా నాయన. పైన దేవుడు ఉంటాడు కాబట్టి నీకు ఎలక్షన్ నాకు అర్థమవుతుంది నాన్న, అన్నీ ఉంటాయి. జయ వీరభద్రకు సార్ నమ్మను మరియు. <laughs>